తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.
ఈ వీడియోలో మీరు చూస్తున్న మహిళ పేరు దుర్గా. ఆమె భర్త పేరు జయపాల్. ఆమెకి ముగ్గురు పిల్లలు. పెద్ద పాప ఆరో తరగతి, ఒక బాబు నర్సరీ, ఒకరు ఎల్కేజీ చదువుతున్నారు. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆటో డ్రైవర్ వృత్తిని ఎంచుకుంది. ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూ మరోవైపు ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తోంది. జీవితంలో ఎదురైన కష్టాలకు భయపడకుండా ముగ్గురు పిల్లలను చదివించుకుంటూ ఆటో నడుపుతూ డబ్బు సంపాదిస్తున్నారు. ఈమె చాలా మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మహిళ అయ్యుండి ఆటోను నడుపుతున్న ఈమెను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మహిళలు ఆమెను శభాష్ అంటూ భుజం తడుతున్నారు.
ఆటో అక్క, మరి మీ పేరేంటి? మీరు ఎక్కడుంటారు? ఈ వృత్తిని మీరు ఎందుకు ఎంచుకున్నారు?
నా పేరు దుర్గా, మా హస్బెండ్ పేరు జైపాల్. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప సిక్స్త్ క్లాసు, ఇద్దరు ఎల్కేజీ నర్సరీ చదువుకుంటున్నారు. ఈ వృత్తి ఎందుకంటే నా జీవన ఉపాధి కోసం. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము కాబట్టి ఈ వృత్తిని ఎంచుకున్నా నేను, ఆటో నడుపుకుంటూ. ఎందుకంటే పిల్లలకి హాఫ్ డే అయిపోతుంది, మార్నింగ్ నైన్కి బయలుదేరి ఇట్లా వచ్చేస్తూ ఉంటాను అనమాట నేను. దానికోసము ఇదైతే నాకు కరెక్ట్ సరిపోతుంది. పిల్లల్ని పికప్ డ్రాప్ చేసుకుంటూ నేను మళ్ళీ ఇది చేద్దామని చెప్పి.
ప్రభుత్వం నుండి మీరు ఏమైనా సహాయం కోరుతున్నారా?
సహాయం అంటే ఇది రెంట్ ఆటో కాబట్టి నాకు ప్రభుత్వం ఏమైనా సహాయం చేయగల చేయగలనుకుంటే నాకు సొంత ఆటో ఇప్పిస్తే నేనైతే రుణపడి ఉంటాను. ఈ వీడియో దయచేసి షేర్ చేయండి మన సీఎం గారి వారికి. ఎందుకంటే నేను చాలా కొంచెం కష్టాల్లో ఉన్నా ఫైనాన్షియల్గా. అంటే నన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు. లేడీస్ కూడా నా ఆటో ఎక్కితే చాలామంది అమ్మ నేను చూస్తే ఇన్స్పైర్గా ఉంది అని చెప్పి చాలామంది నన్ను రోడ్డు మీద పోతుంటే మగాళ్ళు ఆడాళ్ళు చాలామంది గ్రేట్ అని ఫీల్ అవుతున్నారు. నేను ఎంత గ్రేట్ నాకైతే తెలియదు. నన్ను చూసి ఇంకా బాధలో కష్టాల్లో ఉన్న వాళ్ళు ముందుకు అడుగేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్లీజ్ ప్రభుత్వం వారికి చేరవేసి నాకు సొంత ఆటో కొనుక్కునేలాగా కొంచెం దయచేయండి. ఇది నా కిరాయి ఆటో, కిరాయి కట్టుకోలేకపోతున్నా, ఇబ్బంది పడుతున్నాను. చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఆటో నడుపుకుంటున్నాను. పిల్లలు ఆటో నుంచి రాగానే పిల్లలను తీసుకొని కొంతమంది బుక్ చేసుకుంటే వా పిల్లలు పెట్టుకుని కూడా పాపం ఓకే అంటున్నారు చాలామంది. అట్లాంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున చాలా thanks అండి. Thank you so much support చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా thank you so much అండి. Thank you.
తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.